ఓం శ్రీ పరబ్రహ్మ పరమాత్మనే నమః. అరణ్యకాండము యాభైవ సర్గము వింటూ ఉన్నాము. సీతను అపహరించుకుని పోతున్న రావణుని చూసి జటాయువు ఈ విధముగా అంటూ ఉన్నాడు. ఓ సౌమ్యుడా, మోయగలిగిన బరువును మాత్రమే తలకెత్తుకొనవలెను. మించిన బరువును నెత్తిన పెట్టుకొన్నచో అది వానిని కృంగదీయును. ఎవరైతే తలకు తనకు మించినటువంటి బరువును తల మీద పెట్టుకుంటే ఏమవుతుంది? తననే కృంగదీస్తుంది. ఇక్కడ రావణుడికి జటాయువు తెలియజేస్తూ ఉన్నాడు. అట్లే ఎవరైనను జీర్ణమగు ఆహారమునే తినవలయును. ఏదైతే ఒంటికి సరిపోతుందో, జీర్ణమవుతుందో చక్కగా, అలాంటి ఆహారాన్నే తినాలి. లేనిచో అది వ్యాధిని తెచ్చిపెట్టును. ఇక్కడ మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలో కూడా జటాయువు రామాయణములో తెలియజేయుచున్నాడు. ఇవి మనకు ధర్మమైనటువంటి సూక్ష్మమైనటువంటి మాటలు. ఇవి మన జీవితాన్ని బాగు చేసేవి. ఇక్కడ మన నెత్తిన ఎంత బరువు కావాలో అంతే పెట్టుకోవాలని, ఎంత ఆహారం ఏది మంచిదైతే అదే తినాలని, ఇలాంటి కొన్ని వేల విషయాలు మనకు రామాయణములో తెలుస్తాయి. ఇరవై నాలుగు వేల శ్లోకాలతో ఈ రామాయణము మన ముందు ఉంది, ఏడు కాండాలతో. ఒక్కొక్క మాట కూడా మనకి ఉన్నతమైన జ్ఞానాన్ని, అనేకమైనటువంటి జీవితాల్లో మనకి కలిగేటటువంటి సమస్యలకి మంచి మంచి సలహాలు కూడా ఇక్కడ మనం వినగలుగుతాం. అందుకే రామాయణాన్ని తప్పకుండా వినాలని మన పెద్దలు చెబుతారు. అలాగే ధర్మమునకును కీర్తి ప్రతిష్టలకును, ఒకటి ధర్మము, ధర్మం దేనికోసం? సమాజం కోసం. ఇంకొకటి ఏంటి? కీర్తి ప్రతిష్టలు. కీర్తి ప్రతిష్టలు ఎవరికి? తనకే, ఎవరైతే చేస్తారో తనకే. ఒకటి ధర్మానికి, రెండవది కీర్తి ప్రతిష్టలకు భంగము కలిగించు పనిని గాని, శరీరమునకు ఖేదము, ఆయాసము, అనారోగ్యము కలిగించు కార్యమును గాని ఎవ్వరూ చెయ్యరాదు. ఒకటి ధర్మానికి హాని కలగకూడదు, కీర్తి ప్రతిష్టలు తనకి అగౌరవపరిచేటటువంటి కార్యములు ఎప్పుడూ చెయ్యకూడదు. అలాగే శరీరానికి నష్టాన్ని కలిగించే కార్యాలు కూడా చెయ్యవద్దు అని ఇక్కడ అంటూ ఉన్నాడు. నా వయస్సు అరవది వేల సంవత్సరములు. ఎవరి వయస్సు? జటాయు వయస్సు ఇక్కడ అరవై వేల సంవత్సరములు అని చెబుతున్నాడు. తాత ముత్తాతల నుండి సంక్రమించిన రాజ్యమును నేను ధర్మబద్ధముగా పాలించుచున్నాను. తనకు తన రాజ్యాన్ని తాను ధర్మబద్ధముగా పాలిస్తున్నాను అని చెబుతున్నాడు. నేను అన్ని విధములుగా వృద్ధుడను. అరవై వేల సంవత్సరాలు ఆయన చాలా వృద్ధుడు. పైగా నా వద్ద ధనుర్బాణములు, ఆయుధములు లేవు.
నీవైతే యువకుడువు అంటే రావణుడితో అంటూ ఉన్నాడు, ధనుర్బాణములు ధరించి ఉన్నవాడవు, కవచమును రథమును కలిగి ఉన్నవాడవు. ఇచట్ అయినా ఇచట నేను ఉండగా వైదేహిని తీసుకొని నువ్వు క్షేమముగా వెళ్ళలేవు అని రావణుడికి హెచ్చరిస్తూ ఉన్నాడు. వేదము పరమ ప్రమాణమైనది, న్యాయ సమ్మతములైన హేతువులచే కూడా దాని ప్రామాణ్యము ధృవీకరింపబడింది. ఇక్కడ వేదములు అంటాం మనం. నాలుగు వేదాలు ఏవైతే ఉన్నాయో ఆ వేదాల గురించి అవి న్యాయసమ్మతములైనవి అని ఎవరు చెప్తున్నారు? అరవై వేల సంవత్సరముల వయస్సు గల జటాయువు చెబుతున్నాడు. ఇది మనకి ప్రమాణము. దానిని ప్రామాణ్యము ధృవీకరించబడింది. వేదములు సరైనవి అని ఎవరు ధృవీకరించాడు? అప్పట్లోనే దాని ప్రామాణ్యమును ధృవీకరించబడింది, సర్టిఫికెట్ ఇవ్వబడింది. వేదమును ఎవ్వరునూ నిరాకరింపజాలరు. అట్లానే నేను చూచుచుండగా సీతాదేవిని బలవంతంగా అపహరించుకుని వెళ్ళజాలవు అంటే వేదములు లాంటిది నా మాట, నేనుంటుండగా ఇక్కడ నువ్వు సీతాదేవిని తీసుకుని వెళ్ళలేవు అని రావణుణ్ణి జటాయువు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఓ రావణ, క్షమా క్షణమాగుము, వీరుడవైనచో నీతో వీరుడవైనచో నీవు నాతో యుద్ధము చేయుము. పూర్వము కరుణవలే నీవును నేలగూలుట తథ్యము. లోగడ శ్రీరాముని చేతిలో ఎంతోమంది దైత్యులు దానవులు రణరంగమున పలు పర్యాయములు నిహతులైరి. అట్లే వల్కములను ధరించి ఉన్న ఆ నారచీరలు ధరించి ఉన్నటువంటి ఆ రఘువీరుడు సమరరంగమున త్వరలో నిన్ను వధించి తీరును. నీకు వీలైతే కొద్దిసేపు ఆగు, వీరుడవైతే నాతో యుద్ధం చెయ్యు, లేకపోతే రఘు రఘురాముడు లక్ష్మణుడు వచ్చేదాకా నువ్వు వీరుడవైతే ఇక్కడ ఆగు. వారికి భయపడి వారు లేకుండాటి చూచియే ఈ సీతను అపహరించుకుని పోవుచున్నావు. వారిని తీసుకుని వచ్చేటికై నేను వెళ్ళినచో నేను వెళ్ళి తీసుకుని రాగలను, కానీ ఇంతలోగా నువ్వు పారిపోతావు. అందువలన నేనే నిన్ను చంపుతాను. అంతకంటే నేనేమి చేయగలను? కమల పత్రాక్షి అయిన సీతాదేవి శ్రీరాముని పట్టమహిషి, ఆ ప్రభువునకు బహిప్రాణము. అంటే సీతాదేవి లేకుండా శ్రీరాముడు జీవించలేడు. కనుక పూజ్యురాలు ఆమెని ఆమెను రక్షించుకుందును. నా బందులో ప్రాణములుండగా ఈమెను నీవు తీసుకుని వెళ్ళజాలవు. నేను బ్రతికుండగా ఈమెను నువ్వు తీసుకుని వెళ్ళజాలవు, నాతో యుద్ధం చెయ్యు అంటూ ఉన్నాడు. దశరథ మహారాజు నాకు గాఢ మిత్రుడు, శ్రీరాముడు నాకు ప్రభువు. ఆ మహాత్ములు ఇరువురికి నేను నా ప్రాణములను అర్పించైనను తప్పక ప్రియమును కూర్చెదను. చూసారా, దశరథ మహారాజు నా మిత్రుడని రాముడికి కూడా చెప్పాడు జటాయువు. ఎలా అంటే దశరథ మహారాజు అరవై వేల సంవత్సరములు అయోధ్యను పాలించాడు, ఈ భరతభూమిని పాలించాడని మనము ఇంతకు ముందే చదువుకున్నాం.
దశరథ మహారాజు వయస్సు ఈయన వయస్సు ఇంచుమించుగా మనకి తెలుస్తూ ఉంది. ఇంకా శ్రీరాముడు నాకు ప్రభువు, ఈ సమస్త సృష్టికి ప్రభువు శ్రీరాముడు కాబట్టి ఆయన నాకు ప్రభువు. అందుకే నేను వాళ్ళకి ప్రేమను గుర్చడానికి నా శరీరాన్ని కూడా త్యాగం చేస్తానంటున్నాడు. ఓ దశగ్రీవ, ఒక క్షణకాలము పాటు ఆగుమాగుము. ఓ నిశాచర, రణభూమి యందు నీకు తగిన సత్కారము జరిపేదను. తొడిమ నుండి పండుని వలె నిన్ను రథము నుండి క్రింద పడివేసెదను. చూసారా, తన స్నేహితుని కోసము ఆ ప్రభువు కోసము జటాయువు తన ప్రాణాన్ని సైతము వదిలివేయటానికి సిద్ధపడ్డాడు ఆ సీతమ్మను రక్షించటానికి. ఇత్యార్ష శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆది కావ్య అరణ్యకాండే పంచాశ సర్గ యాభై సర్గము ఇక్కడికి సమాప్తమైంది. యాభై ఒకటవ సర్గం మనము రేపు విందాము. ధన్యవాద్. Thanks. ఓం. జై శ్రీరామ్.